అందం ఉంది, టాలెంట్ కూడా ఉంది, గ్లామర్ షోకి నో చెప్పరు, వర్కింగ్ అవర్స్ కండిషన్స్ లేవు, అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు ఇండస్ట్రీలో కొందరు హీరోయిన్లకు ఏం చేసినా లక్కు కలిసి రావట్లేదు. పక్క ఇండస్ట్రీలో పాపులర్ అయినా టాలీవుడ్లో మాత్రం వాళ్ళకి రావాల్సిన గుర్తింపు రావట్లేదు. మరి ఎవరా అన్లక్కీ బ్యూటీస్?
గతేడాది డ్రాగన్ సినిమా విడుదలైనప్పుడు కయాదు లోహర్ సోషల్ మీడియా సెన్సేషన్ గా మారిపోయారు. సౌత్ ఇండస్ట్రీలో నెక్స్ట్ బిగ్ థింగ్ అంటూ నెత్తిన పెట్టుకున్నారు. సీన్ కట్ చేస్తే రావాల్సిన గుర్తింపు రాలేదు. ఫంకీతో తెలుగులో రీ ఎంట్రీ ఇస్తున్నారు కయాదు. ఫిబ్రవరి 13న రాబోయే ఈ సినిమాతోనే ఈమె టాలీవుడ్ ఫ్యూచర్ ఆధారపడి ఉంది. కయాదు లోహర్ విషయంలో జరిగిందే రుక్మిణి వసంత్ విషయంలోనూ జరుగుతుంది. ఈ భామకు అన్ని చోట్ల అదిరిపోయే ఇమేజ్ ఉంది, ఒక్క తెలుగులో తప్ప. కాంతారా చాప్టర్ 1తో అమ్మడు నేషనల్ వైడ్ స్టార్ అయిపోయారు. టాలీవుడ్లో ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమాతో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక్కడ తన రాత మార్చే సినిమా అదే అని నమ్ముతున్నారు రుక్మిణి. రాజాసాబ్ లాంటి భారీ సినిమాతో తెలుగులో డెబ్యూ చేసిన పాపులర్ అవ్వని బ్యూటీ మాళవిక మోహనన్. తమిళ, మలయాళంలో మాళవిక బాగా ఫేమస్. కానీ తెలుగులో ఆశలు పెట్టుకున్న రాజా ముంచేశాడు. ప్రేమలు ఫేమ్ మమితా బైజు సైతం తెలుగులో తనదైన రోజు కోసం వేచి చూస్తున్నారు. మరి వీళ్ల జాతకం ఎప్పుడు మారుతుందో చూడాలి.